హాయ్, హలో, నమస్తే. నేను మీ దీపిక. మీకు తెలియక ఇలా చేస్తున్నారా? అయితే మీ ఇంట లక్ష్మీదేవి నిలవదు. జీవితంలో ఎదగాలని, lakshmi కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ఇంట్లో చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందట. అంతేకాదు, మనం చేసే పనుల వల్లే లక్ష్మీదేవి అలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుందట. మరి లక్ష్మీదేవికి కోపం రప్పించే మనం తెలియకో తెలిసో చేసే పనులేంటో ఇప్పుడు చూద్దాం. బెడ్ కాఫీ లాగా ఈ మధ్య కాలంలో బెడ్ మీల్స్ కూడా చేసేస్తున్నారు. అంటే అన్ని బెడ్ దగ్గరికే వచ్చేస్తున్నాయి. అయితే మంచంపై కూర్చొని తినడం వంటివి చేయకూడదు. అది అష్టదరిద్రమని చెప్పాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే బెడ్ పై కూర్చొని డబ్బు కూడా లెక్క పెట్టకూడదు. చిల్లరను దిండు కింద, మంచం కింద ఉంచడం లాంటివి అస్సలు చేయకండి. ఇక ముఖ్యంగా బెడ్ పై కూర్చొని చదువుకోవడం, వర్క్ చేయడం కూడా మంచి పద్ధతి కాదట. పుస్తకాలు సరస్వతి దేవితో సమానం. అలాంటి పుస్తకాలను రోజు నిద్రపోయే ముందు బెడ్ పై పెట్టడం తప్పు అని పండితులు చెబుతున్నారు. అలాగే ఇల్లాలు కంటతడి పెట్టినా, అసత్యాలు పలికినా, దుర్భాషలాడినా, ఇతరుల మనసు గాయపరిచినా వారి ఇంటి నుండి సిరి తరలిపోతుందట. పొద్దస్తమానం నిద్రపోయే సోమరులను, పని చేయడంలో అశ్రద్ధ వహించే బద్దకస్తులను లక్ష్మీదేవి కన్నెత్తి కూడా చూడదు. కలహాలు పెట్టుకునే ఇంట్లో క్షణం కూడా నిలవదు. అయితే ఇలాంటి మూఢనమ్మకాలు ఇప్పటికీ నమ్ముతున్నారా అని మీరు అనుకోవచ్చు. అవి మూఢనమ్మకమో కాదో విషయం పక్కన పెడితే ఇలా చేయకుండా ఉండడం మాత్రం పెద్ద కష్టమైన పనేమీ కాదు. తెలిసి తెలిసి చిన్న చిన్న విషయాలను కూడా లెక్క చేయకపోతే దాని ఎఫెక్ట్ మనకు తెలియకుండానే జరిగిపోతుంది. సో కొంచెం కేర్ తీసుకుందాం, పోయేదేముంది, కొంచెం జాగ్రత్త తప్ప.